భారతీయ సాంప్రదాయంలో పసుపుని భగవంతుడి దగ్గర పూజ దగ్గర కానీ కాస్త మూర్తిని తయారు చేసుకోవటానికి కానీ వాడతారు ప్రతి గుమ్మానికి పసుపు శుభకార్యాల్లో కాళ్ళకి పసుపు ఇట్లా అన్నిటిలోనూ పసుపు వాడుకునే సాంప్రదాయం ఎందుకు పెట్టారో తెలుసండి అది క్రిమిసంహారక శక్తిని అద్భుతంగా కలిగి ఉంటుంది యాంటీ బ్యాక్టీరియల్ వైరల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అన్ని అద్భుతంగా ఉంటాయి అలాంటి పసుపుని లోపలకి మింగితే కూడా వంటల్లో వాడితే కూడా యాంటీ క్యాన్సర్ అని కూడా చెప్తారు మన కణజాలానికి జబ్బుల బారిన పడకుండా రక్షించడానికి బాగా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ పసుపులో ఉంటాయి మనం వాడే పసుపు ఈ మధ్య కల్తీలుగా వస్తున్నది మన ప్రాంతాల్లో పండే పసుపులో ఔషధ గుణం కర్క్యూమిన్ అనేది టూ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ త్రీ పర్సెంట్ మధ్యలోనే ఉంటున్నది అంటే తక్కువ ఔషధ గుణం ఉన్న పసుపు కాబట్టి లాభాలు తక్కువ ఉంటుంది మేము ఈ మధ్య ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ ఔషధ గుణం అంటే కర్క్యూమిన్ ఉన్న పసుపు అసలు ఎక్కడ దొరుకుతున్నదని స్టడీ చేసి అలాంటి ఒరిజినల్ క్వాలిటీని పసుపుని మనం వాడుకునేటట్లు చేస్తే ఇంకా ఫలితాలు ఎక్కువ ఉంటాయని లగ్డాంగ్ పసుపు ప్రపంచంలో అత్యధికమైన ఔషధ గుణం పసుపు మేఘాలయ అక్కడ లభించే లగ్డాంగ్ పసుపులో ఈ కర్క్యూమిన్ అనే ఔషధ గుణం ఎనిమిది నుంచి పన్నెండు పర్సెంట్ మధ్యలో వస్తూ ఉంటుంది అన్నమాట అంటే మనకు లభించే పసుపుతో పోలిస్తే ఫోర్ టైమ్స్ ఔషధ గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి పసుపుని మనము ఇప్పుడు వంటల్లో వేడివేడిగా బాగా తాలింపులో కానీ అట్లా వేయకూడదండి ఔషధ గుణాలు నశిస్తాయి అలాంటి ఒరిజినల్ పసుపుని పదార్థాన్ని మనం దింపుకునే ముందు వండేటప్పుడు లాస్ట్లో ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ముందు వేస్తే మీకు డ్యామేజ్ కాదు ఆ పసుపుని చేసి మింగిన ఆ పసుపుని పాలల్లో కలిపి త్రాగిన ఆ పసుపుని కాస్త జ్యూసుల్లో వేసుకు త్రాగిన నీళ్ళల్లో టీలాగా కలుపుకు త్రాగిన ఇప్పుడు చెప్పిన ఔషధ గుణాలన్నీ మనకు వెళ్ళిపోతాయి అలాంటి ఒరిజినల్ లక్డాంగ్ పసుపు మన ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు నా సలహా మేరకు అట్లాడి తెప్పించి మీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు కాబట్టి మీరు అలాంటి ఒరిజినల్ పసుపుని నాలుగు రెట్లు ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి మీరు వాడే పసుపులో నాలుగవ వంతు వాడిన దీని ప్రభావం అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా వాడుకుంటే బాగుంటుంది